స్థానిక ఏలూరులోని ఆర్ఆర్పేట నారాయణ ఒలింపియాడ్ పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రామన్ ఎఫెక్ట్ను కనిపెట్టి అనేక పరిశోధనలు జరిపి సైన్స్లో దేశ శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పిన మేధావి సివి రామన్ భారతదేశానికి నోబెల్ బహుమతిని అందించారు. ఆయన సాధించిన విజయానికి గుర్తుగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ సందర్భంగా నారాయణ పాఠశాలలో ఎంతో ఆసక్తికరమైన సైన్స్ ప్రాజెక్టులతో విద్యార్థులు ప్రదర్శనను ఏర్పాటు చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని ప్రాజెక్టులను తిలకించి సైన్స్ ప్రాముఖ్యతను విద్యార్థుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు చెప్పిన విజ్ఞాన విషయాలను తెలుసుకుని తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన నారాయణ పాఠశాల ఏజీఎంపీ రామిరెడ్డి విద్యార్థులను అభినందించారు. సహకరించిన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల R I A Srinivasarao, principal V Hemalatha, A O Kumar, dean M Anil, ఇన్ఛార్జీలు వర్మ, పావని, శ్రావణి మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఈరోజు నారాయణ ఒలంపియాడ్ స్కూల్ ఆర్ఆర్పేట బ్రాంచ్లో సార్ సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ కనిపెట్టిన రోజు, దాన్ని కనిపెట్టినందుకు గాను ఆయనకి నోబెల్ బహుమతి వచ్చిన రోజు, దాన్ని మనం నేషనల్ సైన్స్ డే కింద పిల్లల చేతి ఇక్కడ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు రెండు వందల లైవ్ ప్రాజెక్ట్స్ అనమాట ప్రజెంట్ చేసి సైన్స్ ఎక్స్పో పెట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రతి దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు ప్రతి టీచర్కి అండ్ స్టూడెంట్కి అండ్ పేరెంట్స్కి. అంటే పిల్లల్లో చిన్నప్పటి నుంచి వాళ్ళలో సైన్స్ పట్ల ఆసక్తి, ఇష్టాన్ని పెంచడానికి ఈ సైన్స్ ప్రాజెక్ట్స్ అనేవి పెట్టడం, వాటి గురించి డెమోన్స్ట్రేషన్ ఇప్పించడం అనేది జరుగుతుంది. పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి ఇదంతా కూడా చేసేది. సో మేనేజ్మెంట్కి, టీచర్స్కి, పేరెంట్స్కి ఇంత గ్రేట్ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. Thank you all.